పారిశుద్ధ్య సిబ్బంది సమిష్టి కృషితోనే తాడిగడపకు స్వచ్ఛ మున్సిపాలిటీ అవార్డు వచ్చిందని ఆ పురపాలక సంస్థ కమిషనర్ నజీర్ తెలిపారు. పారిశుద్ధ్య సేవలు, చెత్త సేకరణ, చెత్త తరలింపు, ఫాగింగ్లో ఉత్తమ పనితీరు కనబరిచినందుకు ఈ అవార్డు దక్కిందన్నారు. మున్సిపాలిటీ పరిధిలో కానూరు, తాడిగడప, పోరంకి, యనమలకుదురు ప్రాంతాలున్నాయని, వీటి నుంచి ప్రతిరోజు 110 టన్నుల చెత్త ఉత్పత్తి అవుతోందని కమిషనర్ తెలిపారు. దీన్ని గుంటూరు జిల్లాలోని జిందాల్ వేస్ట్ టు ఎనర్జీ ప్లాంటుకు తరలిస్తున్నట్లు చెప్పారు. పన్నుల వసూళ్లలోనూ తాడిగడప ముందుంటుందన్న మున్సిపల్ కమిషనర్ నజీర్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పంచాయతీలు అలాగే మున్సిపాలిటీలు కూడా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముందుకు వెళ్తున్నాయి. అందులో భాగంగా కృష్ణా జిల్లాలో 5 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ 5 మున్సిపాలిటీలో కూడా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో తాడిగడప మున్సిపాలిటీ ముందంజలో ఉన్న నేపథ్యంలో స్వచ్ఛ తాడిగడప మున్సిపాలిటీగా ఎంపికైంది. ఎట్లా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్తున్నారు అన్న అంశాలను మనతో మాట్లాడేందుకు మున్సిపల్ కమిషనర్ నజీర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి సార్?
తాడిగడప మున్సిపల్ పరిధిలో 4 ప్రాంతాలు ఉన్నాయి సార్. ఒకటి యనమల కుదురు, తాడిగడప, పోరంకి మరియు కానూరు. ఈ 4 ఏరియాస్ కలుపుకుని తాడిగడప మున్సిపాలిటీగా 2021లో ఏర్పడింది సార్. ఇది అప్పటి నుంచి దాదాపు 38 వార్డులు ఉన్నాయి దీనికి. ప్లస్ ఈ మున్సిపాలిటీ కూడా గ్రేడ్ 1 మున్సిపాలిటీగా రూపాంతరమైంది సార్.
4 ప్రాంతాల నుంచి ప్రతిరోజు ఏ మేరకు చెత్త వస్తుంది సార్?
దాదాపు ప్రతిరోజు 111 నుంచి 120 మెట్రిక్ టన్నుల చెత్త వస్తుంది సార్.
ఇంటింటికి తిరిగి సిబ్బంది సేకరించిన చెత్తను ఎక్కడ డంప్ చేస్తున్నారు? ఆ డంప్ చేసిన చెత్తను ఎక్కడికి తరలిస్తున్నారు?
రోజుకు దాదాపు 120 మెట్రిక్ టన్ సేకరించిన చెత్తను మనము మన కానూరులో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ దగ్గర నుంచి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి Jindal waste to energy project తరలిస్తాం sir. అక్కడ వాళ్ళు దాన్ని సెగ్రిగేట్ చేసి ఆ చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసే కార్యక్రమం చేపడుతున్నారు సార్.
ఈ చెత్త తరలింపు కావచ్చు, లేకపోతే సేకరణ కావచ్చు, ఎంతమంది సిబ్బందిని నియమించడం జరిగింది?
చెత్త సేకరణలో సార్ పారిశుద్ధ్య కార్మికుల్ని దాదాపు 400 మందిని మనము నియమించుకోవడం జరిగింది సార్. దానిలో 65 మందిని కాంట్రాక్ట్ కింద రీసెంట్లీ తీసుకున్నాము. వాళ్ళతో కలిపి దాదాపు 400 మంది ఉన్నారు సార్.
జిల్లాలో దాదాపు 5 మున్సిపాలిటీలు ఉంటే కేవలం తాడిగడపకు మాత్రమే ఈ స్వచ్ఛ తాడిగడప ఎంపిక కావడం ఎట్లా అనిపిస్తుంది?
తాడిగడప మున్సిపాలిటీ ఈరోజు స్వచ్ఛ మున్సిపాలిటీగా రావటానికి కారణం మన పారిశుద్ధ్య కార్మికుల యొక్క శ్రమ, వాళ్ళ యొక్క కఠినమైన పని, అందరి సహాయ సహకారాలతో మేము ఈ తాడిగడప మున్సిపాలిటీని స్వచ్ఛ మున్సిపాలిటీగా నిలబెట్టాం సార్. దీనిలో మెయిన్ మున్సిపాలిటీ యొక్క సైన్యంగా పిలువబడే పారిశుద్ధ్య కార్మికులు సార్. వాళ్ళ కఠోర శ్రమే ఈ అవార్డు తెచ్చిపెట్టింది సార్.
ఈ అవార్డుని బేస్ చేసుకొని ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? తాడిగడప మున్సిపాలిటీని ఇంకెంత క్లీన్గా ఉంచబోతున్నారు?
ఈ అవార్డుని మనం ఒక ఉత్ప్రేరకంగా తీసుకుంటాం సార్. ఇంకా భవిష్యత్తులో మనం ఆల్రెడీ కొన్ని చేసి ఉంటే చిన్న చితక మిస్టేక్స్ ఉంటాయి. దాన్ని రెక్టిఫై చేసుకుంటూ ఇంకా నెక్స్ట్ టైం రాష్ట్ర పరిధిలో అవార్డు సాధించడానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తాం సార్.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ 4 ప్రాంతాలు, యనమలకుదురు కావచ్చు, లేకపోతే కానూరు కావచ్చు, ఇవన్నీ కూడా కొంత కమర్షియల్ ఏరియాలు. ఈ పన్నుల చెల్లింపులు ఏ విధంగా ఉన్నాయి సార్?
సార్, మన తాడిగడప మున్సిపల్ పరిధిలో దాదాపు 47,000 అసెస్మెంట్లు ఉన్నాయి సార్. ఇప్పటి వరకు దాదాపు 53% పన్నులు వసూలైనాయి సార్. జనరల్గా ప్రతి సంవత్సరము 32 నుంచి 33 కోట్లు రూపాయలు ఆస్తి పన్ను రూపంలో కానివ్వండి, ఖాళీ స్థలాల పన్ను రూపంలో కానివ్వండి, ట్రేడ్ లైసెన్స్ పన్ను రూపంలో కానివ్వండి, మనకు మన మున్సిపాలిటీకి జమ అవుతున్నాయి సార్.
సిబ్బంది పనితీరును మీరు ఎలా గమనిస్తున్నారు?
ప్రతిరోజు 5:30 గంటలకు ఈ పారిశుద్ధ్య కార్మికుల యొక్క పనితీరుని గమనించడానికి ప్రతిరోజు విజిట్ చేస్తాము. మేము చేసినప్పటికీ కూడా మన ఎమ్మెల్యే గారైనటువంటి బోడే ప్రసాద్ గారు ఆయన తన ఓన్ టూ వీలర్ మీద 4 ఏరియాస్ రోజు క్రాస్ చెకింగ్ చేసుకుంటూ ఆయన గమనించిన అంశాల మీద సూచనలు, సలహాలు ఈ పారిశుద్ధ్య కార్మికులకు కానివ్వండి, ఈ మేస్త్రీలకు కానివ్వండి సలహాలు ఇస్తూ ఆయన ముందుకు పోతుంటారు సార్. సలహాలు సూచనలు ఇవ్వటం కూడా మన మున్సిపాలిటీకి ఈ విధంగా స్వచ్ఛ మున్సిపాలిటీ అవార్డు రావడానికి ఒక కారణం సార్.
తాడిగడప మున్సిపాలిటీని స్వచ్ఛంగా ఉంచేందుకు మా పారిశుధ్య కార్మికులు కఠోర శ్రమ వల్లే ఈరోజు తాడిగడప మున్సిపాలిటీ అనేది స్వచ్ఛ మున్సిపాలిటీగా ఎంపిక కావడం జరిగింది. ఈ అవార్డును స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో కూడా మరింతగా తాడిగడప మున్సిపాలిటీని ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తామంటూ కూడా కమిషనర్ చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.